రాజలింగమూర్తి హత్యతో తనకు ఎలాంటి సంబంధం లేదన్నారు మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి. గతంలో ఆయన బీఆర్ఎస్ పార్టీలో ఉండేవారని, అరాచక పనులు చేస్తున్నందుకు పార్టీ నుంచి బహిష్కరించామని తెలిపారు. ఈ మొత్తం వ్యవహారంలో ప్రభుత్వం ఎలాంటి విచారణ చేసినా తనకు అభ్యంతరం లేదని చెప్పారు గండ్ర. కాళేశ్వరం ప్రాజెక్టు కేసుకు రాజలింగమూర్తి హత్యకు ఎలాంటి సంబంధం లేదన్నారు మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి.
కొంతమంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది నాయకులు, అదేవిధంగా సాక్షాత్తు రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు చూస్తూ ఉంటే కొంత బాధాకరంగా ఉంది. అంతేకాకుండా ఈ కేసు మీద ఇన్ఫ్లుయెన్స్ చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నట్టుగా కనబడుతూ ఉన్నది. నిన్న హత్య జరిగిన తర్వాత ఈ రాజలింగమూర్తి భార్య ఇచ్చినటువంటి మరి కాంప్లైంట్, అందులో భూ వివాదం ఉన్నట్టుగా, అందులో కొంతమంది వ్యక్తులు కలిసి అతని భర్తను హత్య చేసినట్టుగా కాంప్లైంట్.